చాలా ఏళ్ల క్రితం ఒక కథ చదివా, అది నాకు ఇప్పటికీ గుర్తుంది. అప్పుడు అది చాలా బాగా అనిపించింది. ఈ కథ చెప్తాను మీకు, ఎంతవరకు బాగుందో మీరు చెప్పండి. కథలు ఒక పెద్ద విషయాన్ని, ఒక అర్థం చేసుకోలేని ఒక దృగ్విషయాన్ని, ఒక ఫినామినాన్ని తేలిగ్గా మనకు అర్థం చేయించడానికి దోహదకారనమాట. ఈ కథ ఏమిటంటే, ఒక దొంగ ఉంటాడు. వాడు దొంగతనాలు చేయడం వాడికి హాబీ, అలవాటు అయిపోయింది, ప్రవృత్తి అయిపోయింది. సో రాను రాను ఎక్కడికి వెళ్ళినా దెబ్బలు తినడం, పోలీస్ కేసులు కావడం, మాటలు పడడం, తనకు పని దొరక్కపోవడం, ఇంకా దొంగతనం తప్ప వేరే ఇక ఏమీ చేయకూడని ఒక పరిస్థితి రావడం, ఇదంతా జరుగుతుంది. ఇట్లాంటి ఒక వ్యక్తి నిలువ నీడ లేకుండా ఎటెటో తిరుగుతున్నప్పుడు ఒక ఆయన గుర్తిస్తాడు అతన్ని. సో అతనికి అంతా తెలుసు కానీ ఏమీ తెలియనట్టు ఇంటికి తీసుకెళ్తాడు. ఎవ్వరు ఆ అబ్బాయిని తీసుకెళ్ళినా కూడా దొంగ కాబట్టి చాలా అలర్ట్గా ఉంటారు. కానీ ఇతను ఏం చేస్తాడంటే అతన్ని తీసుకెళ్ళి ఇంటి మొత్తాన్ని అప్పగిస్తాడు. సో ఇది కిచెను, ఇది అది, ఇది బీరువా తాళం చేతులు, అందులో కూడా డబ్బులు ఉన్నాయి, కొంచెం కేర్ఫుల్గా చూసుకున్న ఆయన, నాకు వయసు అయిపోయింది కదా, నాకు కొడుకులు కూడా లేరు, నువ్వు నా కొడుకులాగా అంటాడు. అసలు ఆ దొంగ మొదటిసారి ఒక విపరీత పరిస్థితిని అనుభవిస్తున్నాడు ఇక్కడ. అంటే ఇంతకాలం ఏది ఎక్కడా తనకు ఫ్రీగా ఇచ్చిన వాళ్ళు లేరు, తను నమ్మిన వాళ్ళు లేరు. అసలు ఎవరైనా పక్కకి వెళితే దొంగతనం చేద్దాం అనుకున్న వాడికి ఆశ్చర్యం, ఇల్లే అప్పు చెప్పాడు. ఇల్లంతా నీదైనప్పుడు నువ్వు దొంగతనం ఎట్లా చేస్తావు? ఇది కదా పాయింట్. అయినప్పటికీ నీ ప్రవృత్తి ఎక్కడికి పోతుంది? అన్నీ తనవే అయినప్పటికీ కానీ ఒకటే చెప్పాడు ఆ పెద్ద మనిషి, ఏదైనా కావలిస్తే నన్ను అడిగి తీసుకో. అడిగి తీసుకోవాలంటే అహం అడ్డొస్తుంది. అడగకుండానే కొన్ని పళ్ళు గిళ్ళు తీసుకున్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత అడిగాడు, 2 పళ్ళు తగ్గాయి, అంటే అర్థమైంది వీడే తీసుకున్నాడని. అప్పుడు గోడకు ఒక శీల కొట్టాడు. నెక్స్ట్ టైం అడగకుండానే ఇంకేదో తీసుకున్నాడు. అట్లా అడగకుండానే అన్నీ వాడుకుంటున్నాడు. కథ కాబట్టి ఇట్లా అనుకుందాం. ఇంకో శీల, ఇంకో శీల, గోడంతా శీలలు కొడుతున్నాడు. ఇదంతా చూస్తున్నాడు. సుత్తి తీసుకురా అంటే ఏ సలహా ఇవ్వట్లే. నువ్వు ఎందుకు దొంగతనం చేశావు, నువ్వు అడగాలి కదా, నేను చెప్పాను కదా, ఏమనట్లేదు. జస్ట్ తనలో దొంగ అనే థాట్ వచ్చి ఏదైనా తను తీసుకున్నట్టు తెలిసిందా ఒక శీల కొడుతున్నాడు. సో ఒక 1 or 2 మంత్స్లో దొంగకు అర్థమైంది విషయం. ఇప్పుడు ఇక్కడ ఏది నేను దొంగిలించాల్సిన అవసరం లేదు, జస్ట్ నా ఓల్డ్ మైండ్ అది, క్యా కరే. ఆ తర్వాత చివరికి ఒకసారి బీరువాలో డబ్బులు దొంగతనం చేసి సినిమాకి వెళ్తాడు. అడగొచ్చు, పక్కనే ఉన్నాడు కూడా. వచ్చిన తర్వాత అడుగుతాడు డబ్బులు తగ్గాయి అంటే. శీల కొడుతుంటే తనకి విపరీతంగా ఏడుపు వచ్చేసి కాళ్ళ మీద పడి బాధపడతాడు. నన్ను క్షమించండి, నాకు విషయం అర్థమైంది, నేను ఈ గోడకు శీలలు ఎందుకు కొడుతున్నానో తెలుసా నీకు అంటాడు. తెలియదండి అంటాడు. ఎన్నిసార్లు దొంగతనం చేసే అవసరం లేకపోయినా నీ మైండ్ నీతో దొంగతనం చేయించిందో అన్నిసార్లు గోడలకు ఒక్కొక్క శీల కొట్టాను. ఇప్పుడు నువ్వు ఒక్కొక్క మంచి పని చేసావనుకో, ఒక్కొక్క శీల పీకేస్తానంటాడు. అప్పుడు ఊర్లోకి వెళ్ళి రకరకాల మంచి పనులు చేస్తాడు. ఎంతమంది ఒక మంచి పని చేసి చెప్తాడు, నేను ఒక ముస్లామిని రోడ్డు దాటించాను అంటే ఓ శీల పీకాడు. ఎవరికో కూరగాయలు కావాలంటే ఇచ్చొచ్చాను, శీల పీకాడు. ఇల్లంతా తుడిచాను, శీల పీకాడు. మళ్ళీ కొంతకాలం తర్వాత వచ్చి ఏడుస్తాడు, ఏమైందిరా ఏడుస్తున్నావు, మారిపోయాడు మొత్తం. నేను ఇంత మారినప్పటికీ నన్ను దొంగ అంటున్నారంటే ఇన్ని శీలలు బీకినా గోడ మీద పడ్డ హోల్ అలాగే ఉందా లేదా? సో నువ్వు ఏదైనా ఒక పని ఒకసారి రెండు సార్లు చేస్తే ప్రపంచం మర్చిపోతుంది, కానీ కన్సిస్టెంట్గా చేసావనుకో గుర్తుపెట్టుకుంటుంది. ఇంకా ఆ తర్వాత ప్రపంచం కూడా దాన్ని మర్చిపోలేదు, నువ్వు మారినప్పటికీ ప్రపంచం దాన్నే ఒక ప్రమాణంగా తీసుకుంటుంది. అప్పుడు ఆ కథలో ఏమిటంటే ఇక్కడ ఆగిపోయింది అది, ఏదైనా ఒక మచ్చపడ్డప్పుడు అది పోదు అని. కానీ ఆ తర్వాత రోజుల్లో నేను ఫ్రెండ్స్తో చర్చిస్తున్నప్పుడు నేను ఈ విషయాన్ని చెప్పాను, కథ కాబట్టి ఆ కథ ఎవరో రాశారు కాబట్టి ఇంతవరకు ఓకే. నిజంగా ఒకవేళ ఆ దొంగ ప్లేస్లో నేను ఉంటే ప్రపంచం ఏమన్నా పట్టించుకుని ఉండేవాడిని కాదు. సో ప్రపంచం అంటుందని బాధపడడం కూడా తప్పే. నువ్వు అది కానప్పుడు, అది నీ రియలైజేషన్ కలిగినప్పుడు అక్కడితో వదిలేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఎవరన్నా నేను అన్నారు నువ్వు ఒక వేస్ట్ ఫెలో అని, నువ్వు బాధపడక్కర్లేదు, కాదని తెలుసుకుంటే సరిపోతుంది.
సో ఎదుటి వ్యక్తి ఎక్స్ప్లెయిన్ చేయడం, నువ్వు జస్ట్ ఏమీ చెప్పకుండా నిశ్శబ్దంగా మన అవగాహనని మనం ఆచరించగలిగితే చాలు. ఎందుకంటే ఎదుటి వ్యక్తి ఏమనుకుంటాడు, ఎదుటి వ్యక్తి ఏం నిర్ధారించుకున్నాడు, దాన్ని మార్చే ఒక మెకానిజం మనలో లేదు. ఇప్పుడు మనం డిబేట్స్ చూసినప్పుడు కింద కామెంట్స్ చూస్తే తెలుస్తుంది, అప్పటిదప్పుడే ఒక నిర్ధారణకు వచ్చేస్తారు. రాను రాను అలాంటి విషయాలు చేస్తే మీరు అలాంటి విషయాలే చేయాలి, వేరేవి చేయకూడదు అంటారు. అంతెందుకు ఇప్పుడు నేను పాలిటిక్స్ గురించి నా అబ్జర్వేషన్ చెప్పాను. అట్లీస్ట్ 100లో ఒక 10 మంది అన్నా మీకు పాలిటిక్స్ ఎందుకంది అంటున్నారు. అంటే నిర్ణయానికి వచ్చేస్తారనమాట, నువ్వు ఇలాగే బతకాలంతే, నువ్వు పాటలు పాడుతావు, నువ్వు ఓన్లీ పాటలే పాడలేవు, స్పీచ్ ఎందుకు ఇస్తున్నావు నువ్వు? అట్లా కాదు. ఎవరు ఏమన్నప్పటికీ నాకు మళ్ళీ పొలిటికల్గా ఏదన్నా అబ్జర్వ్ చేసి చెప్పాలంటే చెప్పేస్తాను నేను. ఎందుకంటే నాకంటూ ఒక క్యారెక్టర్ లేదు. ఎదుటి వ్యక్తి ఏమనుకుంటాడని ప్రతి పనికిరాని దాని గురించి బాధపడాలి, ఆలోచించాల్సిన అవసరం లేదు. సో ఒక వ్యక్తి ఇలా ఉండాలని నిర్ధారణకు ప్రపంచం రావచ్చు. అది నీ ఉన్న స్థితికి విపరీతంగా ఉందనుకో, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఎంతమందికని చెప్తావు, ఎంతమందికని ఊహిస్తావు. ఇప్పుడు ఆ దొంగ ప్లేస్లో గనక, దొంగ గనక కొత్త కథలో అయితే ఇలా చెప్పాలని నేను, ప్రపంచం ఏమనుకుందండి గురువుగారు, శీలలు కొడితే బొక్క పడ్డది, శీల బీకేస్తే బొక్క మిగిలింది అంటే ఎన్ని మంచి పనులు చేసినా బొక్క మిగులుతుంది అంటారు. నేను మిగిలని, అది వాళ్ళ ఛాయిస్. నేనైతే మారాను. వాళ్ళు నన్ను అట్లా అనుకుంటున్నా నాకే బాధ లేదు, వాళ్ళే నా మీద దాడి చేయట్లేదులేండి, అట్లా అనుకుంటున్న బాధ లేదు. రెండోది, ఇప్పుడు నేను చూస్తున్నాను స్పష్టంగా, వాళ్ళు నన్ను దొంగ అన్నప్పటికీ నేను దొంగను కాదు అని తెలుసుకుని వాళ్ళని చూస్తున్నాను, వాళ్ళ మీద ఏ కోపం లేదు. రెండోది, గురువుగారు ఇంత సిమెంట్ తెచ్చి పూసుకుంటే గోడంతా పోతుంది అని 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 నా నుంచి స్పందన లేకపోతే వాళ్ళు ఆపేస్తారు. ఎందుకంటే వాళ్ళు నన్ను దొంగ అన్నప్పటికీ నేను వాళ్ళకి సహాయం చేస్తాను, ఖచ్చితంగా నేను వాళ్ళకు మంచి పనులు చేస్తాను, వాళ్ళ కోసం నేను చేస్తాను తప్పకుండా. ఇది నేను తీసుకున్న నిర్ణయం, మీ వల్ల నేను తెలుసుకున్న జ్ఞానం ఇది, thank you so much అని చెప్తాను. ఇది కథకు నేను ఇచ్చిన రెండో మలుపు. అట్లా సరే, మరి ఉంటాను.